ఉంటున్నామంటే దానికి కారణమైనటువంటి ఎగ్జిబిటర్స్, ముఖ్యంగా ఆదిత్రి ఇన్ఫ్రా, ఎస్ఎల్వి ప్రాజెక్ట్స్, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి రెవెన్యూ యంత్రాంగం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ ఏ మంచి జరిగినా చెడు జరిగినా వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి తెలియచేసేటువంటి మీడియా సిబ్బంది, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీకు తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాలు మనం ఒక రాక్షస పాలనలో ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో మెహర్బానీ కోసం చెప్పలా, మనం పడినటువంటి కష్టాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వారు కానీ, స్థిరాస్తి రంగంలో ఉన్నటువంటి వారు కానీ ఎంతోమంది అప్పుల పాలైపోయారు. అదేవిధంగా కొంతమంది ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దానికి కారణం పదిహేడు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది. అది ఒక చీకటి రోజు, అది చరిత్రలో ఎప్పుడూ గుర్తుండిపోయే రోజు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు రాజధానుల అంశం, మూడు రాజధానులు మూడు ప్రాంతాలు, ఏ ప్రాంతమైనా గత ప్రభుత్వం బాగు చేసిందా? ఏ ఒక్క ప్రాంతాన్నైనా బాగు చేయగలిగిందా? ఏమీ లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, వ్యాపారస్తులందరినీ పారద్రోలారు, అప్పుల పాలు చేశారు. ఈ పరిస్థితుల్లో అదే రోజు ఇదే విధంగా మా property show జరుగుతూ ఉంది నారెడ్కో విజయవాడ దగ్గరలో సి కన్వెన్షన్లో. ఆ రోజు నారెడ్కో ఏపీ తరఫున ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో దీని మీద మనందరం పోరాటం చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నారెడ్కో సభ్యులు, హైదరాబాద్లో ఉన్నటువంటి నారెడ్కో పెద్దలు అందరూ ఎన్నో రకాలుగా సహకరించి ఆ యొక్క అమరావతి ఉద్యమాన్ని దిగ్విజయం అయ్యే విధంగా అన్ని రకాలుగా సహాయ సహకారపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఈ విషయంలో మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ముఖ్యమంత్రి గారు మనకు మంత్రి గారిని ఇచ్చారు మన శాఖకు. అదే శాఖ మళ్ళీ అదే మంత్రి గారిని ఇచ్చి మనకు మంచి పని చేశారు. ఎందుకు మంచి పని చేశారంటే ఆయన అంతకుముందు ఎన్నో నిర్మాణాలు చేసి ఉండొచ్చు, దాంట్లో ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు, వాటన్నిటి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆయనకు ఉంది. ఇవాళ మనం వెళ్ళి ఒక సమస్య చెప్తే దాన్ని పరిష్కరించే వరకు వారు